మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి విద్యుత్ కమిషన్ నోటీసులు ఇచ్చింది. వారంలోగా వివరణ ఇవ్వాలంటూ కమిషన్ ఆయనకు సూచన చేసింది. కమిషన్ ముందు హాజరవ్వాలి, లేదంటే లేఖ ద్వారా ఆయన వివరణ ఇవ్వాలంటూ ఆయనకు సూచించింది. ఛత్తీస్గఢ్ తో విద్యుత్ కొనుగోళ్లపై కొనసాగుతున్న విచారణ సందర్భంగా జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఈ మేరకు జగదీష్ రెడ్డికి నోటీసులు ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి అవకతవకలు జరిగాయంటూ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ కోరిన అన్ని విషయాలు వివరిస్తామని జగదీష్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. మాజీ సీఎం కేసీఆర్ కు సైతం ఇప్పటికే నోటీసులందాయి. దీనిపై కేసీఆర్ లిఖితపూర్వక సమాధానాన్ని ఇప్పటికే ఇచ్చారు. ఇక విచారణ జరుగుతున్న తీరును తప్పుబడుతున్న బీఆర్ఎస్ ఎలాంటి అవకతవకలు జరగలేదు అని చెప్తోంది. తాజాగా విద్యుత్ శాఖ మంత్రి విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా నోటీసులు ఇచ్చింది కమిషన్. దీనికి ఆయన సమాధానం ఎలా ఉండబోతుందన్నది ఉత్కంఠ నెలకొంది. విచారణ సాగుతోంది, మీరు కూడా ఏదైనా చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు అంటూ తనకు సమాచారం ఇచ్చారని నిన్నటి ప్రెస్ మీట్లోనే వివరించారు జగదీష్ రెడ్డి.
పిలవలే మమ్మల్ని, నన్ను పిలవలేదు, నన్ను విచారణకు పిలవలేదు, నాకు నోటీస్ ఇవ్వలేదు. కేవలం ఇప్పటి వరకు ఈ అభిప్రాయాలు వచ్చినాయి. బహుశా నేను మా మీడియాలో మాట్లాడే విషయాన్ని వినడం ద్వారానో తెలుసుకోవడం ద్వారానో మరి మాకు ఈ సమాచారం వచ్చింది, ఈ అధికారులు ఇది ఇచ్చిండ్రు, ఈ వాంగ్మూలం ఈ పద్ధతిలో ఉంది, కోదండరామ్ గారు ఇది ఇచ్చిండ్రు, వీళ్ళు ఇది ఇచ్చిండ్రు, వీళ్ళు ఇది ఇచ్చిండ్రు అని చెప్పి నాకు పంపించి, అది మొత్తం కూడా పుస్తకం అంతా కూడా నాకు పంపించి, దీనిపైన మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే, సమాచారం ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి, లేదు వీళ్ళని ఎవరైనా క్రాస్ ఎగ్జామినేషన్ మీరు చేయదలుచుకుంటే కూడా చెయ్యండి, నేను ఆ అవకాశాన్ని కల్పిస్తా అని చెప్పి నాకు ఒక లెటర్ పెట్టారు. తప్పకుండా నేను వారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నా. ఇది ఒక కేసీఆర్కో ఇంకొకరికో మధ్యన రహస్యంగా జరిగింది కాదు, బహిరంగంగా ఇన్ని ప్రభుత్వ శాఖలు ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి జరిగినాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా విచారిస్తేనే సమగ్రమైన సమాచారం మీకు దొరుకుతుంది. ఎందుకంటే మీరు ఒక నిర్ణయానికి వచ్చే ముందు అందరి మాటలు విన్నప్పుడే, అందరి అభిప్రాయాలు తీసుకున్నప్పుడే సమగ్రంగా ఉంటుంది అది. లేదు మీరు సగం చేస్తే దాని సమగ్రమైన విచారణ అనరు.